Welcome to MMC NEWS.
ముందుకు రండి.
జై జనసేన, జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు, జై నాగబాబు గారు, జై అజయ్ సార్ గారు, జై పవన్ కళ్యాణ్. మీడియా మిత్రులు నమస్కారం. ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో శుభ పరిమాణం జరిగింది. కారణం, నాగబాబు గారికి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వంలో క్యాబినెట్ హోదా ఇవ్వడానికి నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ గారు ఆదేశాల మేరకు ఈరోజు ఈ ప్రోగ్రాం జరగడం జరిగింది. మా గురువు గారు వేములపల్లి అజయ్ సార్ గారు, ఆయన ఆదేశాల మేరకు ఈరోజు నాగబాబు గారికి క్యాబినెట్లో పదవి దక్కడానికి కారణంగా సార్ గారు చేయమన్న ప్రోగ్రాంకి మేము అజయ్ సార్ ఆదేశాలు మేము చేస్తున్నాము. మనము వెంకటగిరిలో మన ఎమ్మెల్యే కురుగుంట్ల రామకృష్ణ గారు ఏ విధంగా డెవలప్ చేస్తున్నారో అదే విధంగా రాష్ట్రం కూడా డెవలప్ అవ్వాలని చెప్పని నాగబాబు గారికి పదవి ఇవ్వడం జరిగింది. ఆ పదవిని ఆస్వాదిస్తూ ఈరోజు వెంకటగిరి సంబరాలు చేసుకోవడం జరిగింది. జై జనసేన.
జై జనసేన.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో మన జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ కొణిదెల నాగబాబు సార్ గారికి క్యాబినెట్ మంత్రి హోదాలో మంత్రి పదవి రావడం చాలా సంతోషంగా ఉంది. మా వెంకటగిరి నియోజకవర్గంలో నెల్లూరు జిల్లా పర్యవేక్షకులు అలాగే టిడ్కో చైర్మన్ అయినటువంటి శ్రీ వేములపాటి అజయ్ సార్ గారి ఆదేశాల మేరకు ఈరోజు వెంకటగిరి జనసేన పార్టీ నాయకులు అందరం కలిసి ఈరోజు ఆయనకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ బాణాసంచతో స్వీట్లు పంచడం కార్యక్రమం జరిగింది. ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో వెంకటగిరి సంబంధించినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఒకవైపు నుంచి మన ఎమ్మెల్యే కురుగుండ్ల సార్తో పాటు అలాగే మన జనసేన పార్టీ కొణిదెల వంశీయులు కూడా ప్రజల శ్రేయస్సు కొరకు ఎల్లప్పుడూ ముందంజలో ఉంటారని వారి బాటలో మేము నడుస్తామని తెలియజేస్తున్నాము. జై జనసేన, జై పవన్ కళ్యాణ్ గారు.
స్వామియే శరణమయ్యప్ప. ఈ సంవత్సరం అన్ని శుభవార్తలే. దాంట్లో ఈరోజు మేము విన్న మరొక శుభవార్త, మా జనసేన పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ కొణిదెల నాగబాబు గారికి మన రాష్ట్రంలో క్యాబినెట్లో స్థానం వస్తుందని ఆ విషయం విన్నప్పటి నుంచి చాలా ఆనందంతో మేము ఇక్కడ మంచిగా సెలబ్రేషన్స్ చేసుకున్నాం. ఆయనకి రావడం వల్ల మేము అందరికీ మంత్రి పదవులు వస్తాయి, ఆయనకే రావడం వల్ల ఎందుకు ఆనందపడుతున్నాం అంటే, ఆయన 2019 నుంచి మన జనసేన పార్టీలో గుర్తింపు తీసుకోకుండా చాలా కష్టపడి ఒక సైనికుడిలాగా పనిచేశాడు. ఆయన జనసేన పార్టీలో ప్రతి సైనికుడికి న్యాయం జరగాలన్న ఒక మనస్సు కోరికతో ఆయన ఎప్పుడు పనిచేస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తికి ఈరోజు మంత్రి పదవి రావడం అంటే మా అందరికీ వచ్చినట్టుగా ఆనందంగా ఉంది. అలాగే మన కొణిదెల నాగబాబు గారు ఈ పదవి రావడం వల్ల మన రాష్ట్ర అభివృద్ధి అనేది ఇంకా ముందు వెళ్తుంది. ఆయన ఎలాంటి అన్యాయాలు, అక్రమాలు అలాంటి బ్యాక్గ్రౌండ్ కాదు. ఆయన ఎప్పుడు అవినీతి చేయరు. కాబట్టి మన రాష్ట్రాన్ని మంచిగా ముందుకు తీసుకెళ్తాడు. ఆయనకి మంత్రి పదవి రావడానికి ముఖ్య కారణమైనటువంటి మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మా జనసేన పార్టీ అధ్యక్షులు మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి నేను పాదాభివందనం చేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్.
జై జనసేన, జై జనసేన, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.